రథయాత్రలకు ఆయన పెట్టింది పేరు. పదునైన వాగ్బాణాలకు, లోతైన విశ్లేషణలకు, సాధికార ప్రసంగాలకు మారురూపు. సహచర దిగ్గజం వాజ్పేయితో కలిసి కమల దళానికి దేశ విదేశాల్లో గుర్తింపు తీసుకువచ్చిన దిశాలి. చిన్న వయసులోనే సంఘ భావజాలం వైపు ఆకర్షితుడై అంచెలంచెలుగా ప్రజాప్రస్థానంలో ఎదిగిన నేత, రాజకీయ వ్యూహకర్త, సంస్థాగత నిర్మాణంలో కీలక పాత్రధారిగా ఉంటూ ఉప ప్రధాని స్థాయికి చేరుకున్న ఆ నేత లాల్ కృష్ణ అద్వానీ. 1927 నవంబర్ 8న అవిభక్త భారత్లోని కరాచీ, ప్రస్తుత పాకిస్తాన్లో ఉంది, అక్కడ జన్మించారు. అక్కడే సెయింట్ ప్యాట్రిక్స్ హై స్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించారు. 1941లో తన 14 ఏళ్ల వయసులో ఆయన ఆర్ఎస్ఎస్లో చేరారు. 1947లో ఆర్ఎస్ఎస్ కరాచీ విభాగం కార్యదర్శిగా విధులు నిర్వర్తించారు. 1957లో జనసంఘ్ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. 1970 నుంచి 72 వరకు భారతీయ జనసంఘ్ ఢిల్లీ విభాగ అధ్యక్షుడిగా వ్యవహరించారు. ఆ తర్వాత చాలా కీలక బాధ్యతలు నిర్వహించారు. మనం ఇప్పుడు చూస్తున్న aydhoyaకి బాటలు, పునాదులు, రూపకర్త మొత్తం ఆయనే. బీజేపీకి హిందుత్వం రంగు అద్దిందే అద్వానీ అని అంటారు. 1983 నాటి లోక్సభలో కాషాయం పార్టీకి రెండే రెండు సీట్లు దక్కాయి. అలాంటి కష్టకాలంలో పార్టీ పగ్గాలను ఆయన అందుకున్నారు. ఆ సమయంలో అంతర్గత కలహాలు, అవినీతి ఆరోపణలో కాంగ్రెస్ చిక్కుకుంది. వాటిని గమనించిన అద్వానీ బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు హిందూ ఓట్ బ్యాంకును ఆకర్షించాలని నిర్ణయించారు. ఆ ఎజెండాతోనే తెరపైకి వచ్చారు. aydhoyaలో బాబ్రీ మసీదు ఉన్న స్థలంలో రామ మందిరాన్ని నిర్మించాలని డిమాండ్ చేశారు. దానికోసం 1990 సెప్టెంబర్ 25న కమలదళ రథసారథిని చేసింది. ఆ యాత్రే రోజుకు దాదాపు 300 కిలోమీటర్ల మేర రథయాత్ర వివిధ గ్రామాల మీదుగా సాగింది. అదే ఏడాది అక్టోబర్ 23న బీహార్లోని సమస్తీపూర్లో అడ్వాణీ నాటి బీహార్ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ అరెస్ట్ చేయించారు. ఫలితంగా అయోధ్య చేరకుండానే యాత్ర నిలిచిపోయింది. తనకున్న కల కలగానే మిగిలిపోయింది. దేశానికి ప్రధాని కావాలని అద్వానీ కలలు కన్నారు. 1999లో వాజ్పేయిని ప్రధాని అభ్యర్థిగా ప్రతిపాదించి ఆయన ఉప ప్రధాని పదవితో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. 2004లో ఎన్నికల్లోనైనా ప్రధాని పదవిని అధిష్ఠించాలని అనుకున్నారు. ఆ ఎన్నికల్లో కమలానికి ఓటు తప్పలేదు. అడ్వాణీ 2005లో పాక్కు వెళ్ళి జిన్నా లౌకికవాది అని పొగడటం వివాదంగా మారింది. బీజేపీ 2009లో ఓటమి చెందడంతో ఆయన తీవ్ర నిరాశకు గురయ్యారు. 2014లో తన కల నెరవేరుతుందని ఆశించినా అది జరగలేదు. కరుడుగట్టిన దేశభక్తుడిగా, హిందుత్వవాదిగా ప్రజా జీవితాన్ని ప్రారంభించిన అద్వానీ తన సహచరుడైన వాజ్పేయి అడుగుజాడల్లో సిసలైన ప్రజాసేవకుడిగా ఎదిగారు. కాంగ్రెస్ ప్రభంజనంలోనూ కమలదళానికి ఊపిరులూది సిసలైన సారథిగా కార్యకర్తలు, ప్రజల హృదయాల్లో స్థిరపడిపోయారు. 4 సార్లు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించిన అద్వానీ గుజరాత్లోని గాంధీనగర్ స్థానం నుంచి వరుసగా 7 సార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటూ 2004 ఎన్నికల్లో బీజేపీ ఓడిపోగా అద్వానీ ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు. రాజకీయాల నుంచి వాజ్పేయి విశ్రాంతి తీసుకోగా అద్వానీ ముందుండి పార్టీని నడిపించారు. 2009 ఎన్నికల్లో బీజేపీ ప్రధాన అభ్యర్థిగా అద్వానీ నిలబడిన పార్టీ ఓడిపోయింది. తర్వాత జరిగిన పరిణామాల్లో నాటి గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోదీని ప్రధాన అభ్యర్థిగా ప్రకటించిన బీజేపీ 2014 ఎన్నికల్లో గాంధీనగర్ నుంచి గెలిచిన అద్వానీ బీజేపీ పార్లమెంటరీ బోర్డులో నిర్ణయాత్మక పాత్ర పోషించారు. 75 ఏళ్ల పైబడిన వారిని ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంచాలని నిర్ణయించడం వల్ల విశ్రాంతినిచ్చింది. 2019 పార్లమెంటు ఎన్నికల్లో గాంధీనగర్ నుంచి అద్వానీ బదులుగా అమిత్ షాను పోటీ చేయడం వల్ల క్రియాశీలక రాజకీయాలకు పూర్తిగా దూరమయ్యారు.